ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనం ప్రతి సంవత్సరం వినాయక చవితి చేస్తాం, కానీ వినాయక చవితిలో ఉండే ఆయుర్వేదం గురించి మనకు సరిగ్గా తెలీదు. ఈరోజు దానిలో ఉన్న ఆయుర్వేదం గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఈ వినాయక చవితికి మనం తప్పకుండా 21 పత్రాలు వాడతాం. అవే జమ్మి ఆకు, భృంగరాజ్, బిలవపత్రం, గరిక ఆకు, రేగు చెట్టు ఆకు, ఉమ్మెత్త ఆకు, తులసి ఆకు, చిక్కుడు గింజ ఆకు, ఉత్తరణి ఆకు, భక్త కాత్యాయని పత్రం, సింధూరం ఆకు, తేజపత్రం, అవిస ఆకు, గన్నేరు ఆకు, జిల్లేడు ఆకు, తెల్లమద్ది ఆకు, ఎర్రమద్ది ఆకు, దేవదారు పత్రం, మరువం పత్రం, గాంధారి పత్రం, గెదగ ఆకు, అరటాకు.
జిల్లేడు చెట్టు. ఈ జిల్లేడు చెట్టుకి మన హైందవ ధర్మంలో ఒక ప్రత్యేకత ఉంది. ఈ జిల్లేడులో ఉన్న ఔషధ గుణాల గురించి తెలుసుకుని కొంతమంది నేటికి వారి ఇంటి ఆవరణలో పెంచుకుంటున్నారు. కానీ నిజానికి మన హైందవ ఆచారం ప్రకారం వీటిని మన ఇంటి ఆవరణలో పెంచుకోకూడదు. ఎందుకంటే జిల్లేడు ఆకు నుంచి వచ్చే జిల్లేడు పాలు లేదా ఆకుల నుంచి వచ్చే రసం కూడా ప్రాథమికంగా విషతుల్యం కాబట్టి వీటిని ఇంటిలో పెంచుకోకూడదని మన పూర్వీకులు సూచించారు. ఇంకో విషయం ఏమిటంటే ఈ జిల్లేడు చెట్టు మనుషులు తిరగని చోట మాత్రమే వాటంతట అవే పెరుగుతాయి. ఉదాహరణకి శ్మశానం, నిర్జీవ ప్రదేశాలు వంటివి. ఈ జిల్లేడు ఆకులతో కేవలం ఆ పరమశివుణ్ణి మరేమో వినాయకుడిని మాత్రమే పూజించాలి. వేరే ఏ ఇతర దేవీ దేవతను పూజించకూడదు. నేటికి ఈ జిల్లేడు చెట్టు ఆకులను పల్లెటూరులో కాలి మడమల్లో వచ్చే నొప్పిని పోగొట్టడం కోసం, నొప్పి నుంచి ఉపశమనం కోసం వాడుతున్నారు.
భృంగరాజ్. భృంగరాజ్ అంటే మన తెలుగులో గుంటగర ఆకు అని అంటాం. దీన్ని ప్రధానంగా ఎయిర్ ఆయిల్గా వాడుతున్నారు. దీని నూనె రాసుకుంటే జుట్టు నల్లగా మారుతుంది. దీనితో పాటుగా వెంట్రుక యొక్క కుదురులోకి వెళ్ళి మరి సమస్యలను నివారించి కొత్త వెంట్రుకలు వచ్చేలా చేస్తుంది. దీన్ని ప్రధానంగా చిత్తడి నేల ప్రాంతాల్లో ఎక్కువగా దొరుకుతుంది. ప్రస్తుతం ఈ ఇందులేఖ వంటి హెయిర్ ఆయిల్ బ్రాండ్స్ వీటిని చూపించి తమ బ్రాండ్ వాల్యూస్ని పెంచుకుంటున్నాయి. ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో వీటిని పచ్చడిగా పెట్టి తింటున్నారు. వీటి వలన కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. అటువంటి ఈ ఆకును ఈరోజు మనం పూజలో వాడుతున్నాం. బిల్వపత్రం. బిల్వపత్రాలు అనగా మారేడు ఆకులు. మారేడు ఆకులు అంటే శివుడికి ఎంతో ఇష్టం. ఈ బిల్వపత్రాలు, పండ్లు, ఆకులు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ బిల్వపత్రాల ఆకులు మూడు ఆకులు కలిసి ఒకే ఆకుగా ఉంటాయి. అందుకే వాటిని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి ప్రతిరూపంగా భావిస్తారు. ఈ బిల్వపత్రాలు, పండ్లు, ఆకులతో జ్వరం తగ్గుతుంది అని పరిశోధనలో తేలింది. ఈ బిల్వపత్రాలు నేడు ఎంతోమందిని బాధ పెడుతున్న షుగర్ వ్యాధిని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ బిల్వపత్రాల ఆకుల రసం త్రాగడం ద్వారా ఒంటిలో వేడి తగ్గుతుంది. ఈ బిల్వపత్రాలు కొలెస్ట్రాల్ని తగ్గించడానికి, హైపర్ టెన్షన్ తగ్గించడానికి, అంతేకాక గుండె జబ్బులతో బాధపడే వారికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. దీనిలో అనేక ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. దీనిని మనం నేడు వినాయక చవితిలో పూజల కోసం వాడుతున్నాం.
గరిక. ఈ గరిక రెండు రకాలుగా ఉన్నాయి. అవి తెల్ల గరిక లేదా నల్ల గరిక. వీటిలో తెల్ల గరికలోనే అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. అంటే కార్బోనేట్స్, ఖనిజాలు, ఫ్లవనాయిడ్స్ వంటివి ఉన్నాయి. ఇవి శరీరంలో యాంటీబాడీలను పెంచుతుంది. ఈ గరిక రసం త్రాగడం ద్వారా జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. అలాగే గ్యాస్ట్రిక్ సమస్యల నుంచి కూడా ఉపశమనం ఇస్తుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. ఈ గరిక చర్మానికి మరియు జుట్టుకి ఎంతో మేలు చేస్తుంది. ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో గరిక పచ్చడి కూడా పెడుతూ ఉంటారు. జమ్మి చెట్టు. జమ్మి చెట్టు దేవదానవులు పాలసముద్రం చిలికినప్పుడు పాలకడలి నుంచి మహాలక్ష్మి, కామధేనువు, కల్పవృక్షంతో పాటుగా కొన్ని దేవతా వృక్షాలు కూడా ఉద్భవించాయి. వాటిలో శమీవృక్షం కూడా ఒకటి. పూర్వకాలంలో యజ్ఞయాగాలు ఆచరించే ముందు అగ్నిని సృష్టించడానికి ఈ జమ్మి చెట్టు అనగా ఈ శమీవృక్షం యొక్క కర్ర ముక్కలతోనూ అగ్నిని సృష్టించేవారు. శమీవృక్షం యొక్క ప్రస్తావన మనకు మహాభారతంలో పాండవుల అజ్ఞాతవాసం సమయంలో ఈ జమ్మి చెట్టుపైనే తమ ఆయుధాలను పెట్టి తాము వచ్చేంత వరకు వీటిని సంరక్షించమని ప్రార్థించి వెళ్ళారు. పాండవులు తమ అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత విజయదశమి నాడు ఈ శమీవృక్షానికి భక్తి శ్రద్ధలతో పూజించి తమ ఆయుధాలను చేబూని కౌరవులపైన విజయం సాధిస్తారు. జమ్మి చెట్టు నుంచి వచ్చే గాలి ఎంతో శ్రేష్టమైనది. దాని గాలిని పీలిస్తే చాలా రోగాలు హరిస్తాయి. దీని ఆకుల నుంచి రసం తీసి దాన్ని పుండు ఉన్న చోట రాస్తే కుష్టు వ్యాధి నయం అవుతుంది. కొన్ని జమ్మి ఆకులు, చెట్టు బెరడు, 2 మిరియాలు నూరి మాత్రలుగా చేసుకుని మజ్జిగలో వేసుకుంటే అతిసార వ్యాధి తగ్గుతుంది. దీని బెరడును అరగతీసి ఆ గ్రంథాన్ని విషకీటకాలు కుట్టిన చోట రాస్తే విష ప్రభావం తగ్గుతుంది. ఎండిన జమ్మి ఆకులు పొలంలోని మట్టిలో కలిపి దున్నితే పొలం సారవంతం అవుతుంది.
రేగు చెట్టు. రేగు చెట్టు వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతిరోజు 5 రేకాకులు తినడం వలన గుండెకి సంబంధించిన వ్యాధులు రాకుండా కాపాడుతుంది. ఈ రేగు పండ్లు మన జీర్ణ వ్యవస్థ సరిగా పనిచేయడానికి సహకరిస్తాయి. నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి ఈ రేగు ఆకులు నిద్రపోయే ముందు 2 ఆకులను తినడం ద్వారా నిద్రలేమి సమస్య నివారించడానికి ఉపయోగపడుతుంది. దగ్గు జలుబుతో బాధపడేవారు ప్రతిరోజు 2 రేగాకులను తినడం వల్ల దగ్గు జలుబు తగ్గడానికి సహకరిస్తుంది. ఈ రేగు చెట్టులో క్యాన్సర్కు వ్యతిరేకంగా పోరాడే శక్తి ఉంది. ఉమ్మెత్త ఆకు మన దేశంలో ఎవరూ పెంచకుండానే అందరికీ అందుబాటులో ఉన్నటువంటి అద్భుతమైన ఔషధ మొక్క ఈ ఉమ్మెత్త చెట్టు. ఇది సహజంగానే విషతుల్యం కాబట్టి దీనిని మనం చర్మం పైన మాత్రమే వాడాలి, చర్మంలోనికి సమస్యలకు వాడకూడదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇది అనుభవజ్ఞులైన ఆయుర్వేద వైద్యుల సంరక్షణలోనే ఈ ఉమ్మెత్త ఆకును వాడాలి. ఎండిన ఉమ్మెత్త ఆకుల కాల్చడం ద్వారా వచ్చే పొగను పీల్చడం ద్వారా ఉబ్బసం తగ్గుతుంది. ఈ ఉమ్మెత్త చెట్టు వలన శ్వాస రోగాలు, అన్ని రకాల వాపులు తగ్గించడానికి, అరికాల్లో వచ్చే మంటలు తగ్గించడానికి, అరికాల్లో వచ్చే పగుళ్ళు, పంటి నొప్పులు, అన్ని రకాల చెవి సంబంధిత రోగాలు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని శరీరంలోనికి తీసుకోకూడదు. తులసి ఆకు. తులసి చెట్టు అనగానే మనకు గుర్తుకు వచ్చేది లక్ష్మీదేవి. పూర్వం ప్రతి ఇంటిలో తులసి చెట్టు తప్పనిసరిగా ఉండేది. తులసి చెట్టుకు పూజలు చేయడం వలన మన ఆచరణలో ఒక భాగం మాత్రమే కాదు, దానివల్ల కలిగే ఆయుర్వేద ప్రయోజనాలు కూడా అలాగే ఉంటాయి. కాచి చల్లార్చిన నీరులో తులసి రసం కలుపుకొని త్రాగడం ద్వారా మెదడు చురుగ్గా పనిచేస్తుంది, జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. అలాగే తులసి రసంలో తేనె కలుపుకుని త్రాగడం ద్వారా కిడ్నీలో ఉండే రాళ్ళు కరుగుతాయి. అల్లం రసంలో తులసి రసం కలుపుకుని త్రాగడం ద్వారా కడుపు నొప్పి తగ్గుతుంది. జలుబు చేసినప్పుడు తులసి రసంలో తేనె కలుపుకుని త్రాగడం ద్వారా జలుబు తగ్గుతుంది. బెల్లంలో తులసి ఆకులు కలిపి తింటే కామెర్లు తగ్గుముఖం పడతాయి. తులసి ఆకులు జ్వరాన్ని తగ్గిస్తుంది, అల్సర్ నుంచి కూడా రక్షిస్తుంది, రక్తంలో షుగర్ లెవెల్స్ పెరగకుండా నివారిస్తుంది, నోటి నుండి దుర్వాసన రాకుండా ఆపుతుంది. ఈ తులసి ఆకుల్లో ఉండే రసం ఇన్ఫెక్షన్ రాకుండా చేస్తుంది. అందుకే దేవాలయాల్లో తులసి తీర్థం ఇస్తారు. చిక్కుడు గింజ ఆకు. మనకు సహజంగా దొరికే ఈ చిక్కుడు గింజలు తినడం వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ చిక్కుడుకాయలు కూర తినడం వలన అది చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, నిద్రలేమి ఒత్తిడి నుండి కూడా తగ్గిస్తుంది. సాధారణంగా ఎంతోమంది మహిళలు రక్తహీనత వ్యాధితో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ చిక్కుడు కూర క్రమం తప్పకుండా తినడం వలన ఈ రక్తహీనత వ్యాధికి ఇది ఒక మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఇది జీర్ణ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుంది. అంతేకాక మెదడు పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. ఉత్తరేణి ఆకు. ఉత్తరేణి మొక్క మన దేశంలో అన్ని చోట్ల కనిపిస్తుంది. దీని మొక్క కాండం తెలుపు ఎరుపు రంగుల్లో ఉంటుంది. దీని పువ్వులు చాలా చిన్నవిగా ఉంటాయి. మనం పొలాల్లో నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మన బట్టలు అంటుకునేవి ఈ ఉత్తరేణి ఆకులే. దీని వలన సోబి మచ్చలు, ఉబ్బసం, కిడ్నీలో రాళ్ళు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇది అత్యవసర సమయంలో అప్పుడే తగిలిన గాయాల నుండి రక్తం ఆపడానికి ఉపయోగపడుతుంది. ఇది మొక్క చిన్నదే కానీ ఫలితం అయితే పెద్దదే. సింధూరం ఆకు. సింధూరం చెట్టు సాధారణంగా మన దేశంలో దొరుకుతుంది. సింధూరం హనుమంతుడికి ఎంతో ఇష్టమైనది. ఈ సింధూరం మన నుదుటి మీద పెట్టుకోవడం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మనం బొట్టును మన రెండు కనుబొమ్మల మధ్య పెట్టుకోవడం వలన ఆతృత, ఒత్తిడి, నిద్రలేమి, తలనొప్పి, అలసట, కంటి ఒత్తిడి, సైనస్, ఏకాగ్రత లేకపోవడం వంటివి సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. దీనికి కారణం మన కనుబొమ్మల మధ్య ఉన్న ప్రదేశంలో మన శరీరంలో అనేక నరాలు ఉంటాయి. మనం సరైన పద్ధతిలో ప్రెస్ చేయడం, అప్లై చేయడం ద్వారా ఈ ప్రయోజనాలను పొందవచ్చు. మన ఋషులు మన శరీరంలో 7 చక్రాలను ప్రతిపాదించారు. అందులో 6వ చక్రం పేరే త్రినేత్ర చక్రం. అది ఇక్కడ ఉంటుంది. ఈ పద్ధతిని ఉపయోగించి ఆక్యుపంక్చర్లో కూడా వాడుతున్నారు.
గుర్రపు కట్టాకు. గుర్రపు కట్టాకు దీనినే భక్త కాత్యాయని పత్రం అని అంటారు. ఇది సహజంగానే రోడ్డు ప్రక్కన దొరుకుతుంది. దీని ఆకుల నిండా పదునైన ముళ్ళతో ఉంటుంది. దీనిని పువ్వులు పింక్ కలర్లో ఉంటాయి. దీనిని ఎప్పటి నుండో ఆయుర్వేదంలో వాడుతున్నారు. దీనిని ఉపయోగించి మూత్ర సంబంధిత సమస్యలను, ఉబ్బసం, ఆస్తమా, చర్మ సంబంధిత వ్యాధులను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడానికి, అలాగే జ్వరం తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. దీనిని ఎక్కువ మొత్తంలో తీసుకోకూడదు. అనుభవజ్ఞ వైద్యుల సలహా లేకుంటే దీనిని అసలు వాడను కూడా వాడకూడదు.